Welcome to GV news. Kurnool జిల్లా వైఎస్ఆర్సిపి విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అక్రమ అరెస్టులతో వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులను, క్యాడర్లను భయపెట్టే పనిలో కూటమి ప్రభుత్వం ఉందని, కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో చూపించాలని, ప్రజా పరిపాలన చేయాలని, కూటమి గెలిచి సంవత్సరం కాలంలోనే ప్రజల నుండి వ్యతిరేకత ఎదుర్కొంటుందని ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు. అనంతరము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే పోస్టర్ను, క్యూఆర్ కోడ్ను ఎస్వి మోహన్ రెడ్డి ఆవిష్కరించారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ప్రజలకు ఎన్ని రకాలుగా హామీలు ఇచ్చాడు, ఎన్ని రకాలుగా మోసం చేశాడు. కాబట్టి ఆయన చేసినటువంటి ఆ మోసాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోవాలి. ప్రజలందరికీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి రేపు తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తే మాకు ఇస్తామన్నటువంటి పథకాలు మీరు ఎందుకు ఇవ్వడం లేదు అని ప్రజలు నిలదీసేలాగా వాళ్ళలో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. రేపు పొద్దున మా లీడర్లందరూ కూడా డోర్ టు డోర్ పోయి వాళ్ళల్లో ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చే కార్యక్రమం ఇది. నేను అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ చెప్తున్నాడు, ఈ స్త్రీనిధి ఇవ్వాలంటే 18 సంవత్సరాలు దాటిన మహిళలకు 1500 చొప్పున ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలి అంటున్నాడు. మరి హామీలు ఇచ్చేటప్పుడు తెలీదా? అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలని డిసైడే హామీ ఇచ్చారా? ఒక పథకానికే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలనుకుంటే మరి నిరుద్యోగ భృతికి ఏ రాష్ట్రాన్ని అమ్ముతారు? రైతులకు ఇవ్వాల్సినటువంటి 20,000కి ఏ రాష్ట్రాన్ని అమ్ముతారు? ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు 50,000 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ 4,000 ఇస్తామన్నారు, దానికోసం ఏ రాష్ట్రాన్ని అమ్ముతారు? రైతులకు 20,000 చొప్పున ఇస్తామన్నారు, దానికి ఏ రాష్ట్రాన్ని అమ్మాలని మీరు హామీలు ఇచ్చారు? అంటే ముందే ఏ ఏ రాష్ట్రాన్ని ఏ పథకానికి అమ్మాలని మీరు హామీలు ఇచ్చారు? 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మా నాయకుడు అంటారు, 40 సంవత్సరాల అనుభవం దేనికోసం? ప్రజలను మోసం చేసే అనుభవమా? ఆయనకు ఉండేటువంటి విజన్ ప్రజలను ఏ రకంగా మోసం చేయాలి, ఏ రకంగా హామీలు ఇవ్వాలి, ఏ రకంగా మోసం చేయాలి అనేటువంటి విజన్ ఆయనకుండే, మీ నాయకునికి ఉండే విజన్.
అటువంటి విజన్తో మీరు ఈరోజు అధికారంలోకి వచ్చినారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చినటువంటి హామీలకు, మేనిఫెస్టోకు క్యాలెండర్ ప్రకటించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే. క్యాలెండర్ ఎవరు ఇంతవరకు భారతదేశంలో మేనిఫెస్టో క్యాలెండర్ ఎవరు ఇవ్వలే. సంక్షేమ పథకాల క్యాలెండర్ ఇచ్చింది ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, మీరేమో అన్ని అన్ని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ఆ రాష్ట్రాన్ని అమ్మాలి, ఈ రాష్ట్రాన్ని అమ్మాలని ప్రజలను అవహేళనగా మాట్లాడతారా మీరు? ఇది చాలా దుర్మార్గం. రేపు మీ నాయకులు ప్రజల దగ్గర పోతే ప్రజలు నిలదీస్తే మొహం ఎక్కడ పెట్టుకుంటారు? ఈరోజు ప్రజలు కూడా డిసైడ్ అయినారు, మీరు కనుక వీధులలోకి వస్తే ఎంటపడాలని డిసైడ్ అయినారు. జాగ్రత్తగా ఉండాలని కూడా వాళ్ళకు తెలియజేస్తాను.